హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారం రోజు లక్ష్మీదేవి అలంకరణ ఎలా చేసుకున్నానో చూద్దామా. ముందుగా అన్ని పటాలకు అంతా తడి బట్టతో శుభ్రం చేసి కుంకుమ పసుపు పెడుతున్నాను. ముందుగా లక్ష్మీదేవికి గంధం పూసి గంధంతో బొట్లు పెట్టి తర్వాత కుంకుమతో లక్ష్మీదేవిని అలంకరించాను. తర్వాత అన్ని దేవుళ్ళకు కూడా ఆ విధంగానే చేశాను. తర్వాత ఏనుగులు చిన్నవి ఉంటే మా ఇంట్లో దానికి కూడా గంధం పూసి కుంకుమ అనేది పెడుతున్నాను. శుక్రవారం రోజు ఇలా అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టము, అందుకు ఈ విధంగా చేస్తున్నాను. తర్వాత అలా ఏనుగులు రెండు ఏనుగులు ఉన్నాయి. ఆ రెండు ఏనుగులకు కూడా ఈ విధంగా గంధం పూసి కుంకుమ పెట్టాను. తర్వాత అన్ని దేవుళ్ళకు కూడా కుంకుమ గంధం పెట్టి పూజ చేశాను. తర్వాత ఐదు రకాల పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకున్నాను. ఈ విధంగా కుంకుమ గంధంతో అలంకరించిన తర్వాత 5 రకాల పూలు, చేమంతి పూలు 4 రకాలు, ఒక్కొక్క రకం ఒక్కొక్క కలర్తో ఈ విధంగా 5 రకాల కలర్స్తో ఆ లక్ష్మీదేవిని అలంకరించాను. చాలా అందంగా ఉంది కదా లక్ష్మీదేవి. ఈ విధంగా లక్ష్మీదేవిని 5 రకాల పూలతో అలంకరించుకున్నాను ఈరోజు. ఈ విధంగా దేవునికి నైవేద్యంగా కమలా పండు పెట్టాను. ఈ విధంగా లక్ష్మీదేవికి 5 రకాల పూలతో అలంకరిస్తున్నాను. తర్వాత దాని మీద కొద్దిగా కుంకుమ, అన్ని పూల మీద కొద్దిగా కుంకుమ అనేది పెట్టాను. తర్వాత గాజులు, లక్ష్మీదేవికి ఇష్టమైనవి గాజులు కదా, ఆ గాజులను కూడా లక్ష్మీదేవికి అలంకరించాను. లక్ష్మీదేవికి చుట్టూ గాజులు అనేవి పెట్టి అలంకరించాను. అన్ని చుట్టూ గాజులతో ఇలా విధంగా అలంకరించాను. లక్ష్మీదేవికి ఇష్టమైనవి గాజులు కదా, గాజులు, పూలు, కుంకుమ దీనితో అలంకరించాను. తర్వాత అక్షింతలతో లక్ష్మీదేవికి అభిషేకం చేశాను. లక్ష్మీదేవికి అక్షింతలతో అభిషేకం చేసి దేవుణ్ణి మొక్కున్నాను. దీపాలు అన్నీ అంటించి దేవునికి ఈరోజు శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి చాలా అలంకరణగా ఈ విధంగా తయారు చేసుకున్నాను. తర్వాత దీపాలు కూడా వెలిగించేసాను. అన్ని దేవుళ్ళకు కూడా దీపాలు వెలిగి ఈ విధంగా లక్ష్మీదేవికి ధూపం కూడా వేసాను. ధూపము సాంబ్రాణి కానీ వేసి అగరబత్తులు వెలిగించి ఈ విధంగా లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే ఈ విధంగా ధూపం వెలిగిస్తున్నాను.
సాంబ్రాణి కానీ వేసాను. అగరబత్తులు వెలిగించి లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే, మీరు కూడా పూజ చేసుకున్నారా ఫ్రెండ్స్? ఈ విధంగా మా ఇంట్లో ఒకటి దీపం ఉంటే దాంట్లో పెట్టేసేస్తున్నాను దీన్ని. అంత కింద పడిపోయి ఇదైపోతుంది కదా, అందుకు దాంట్లోనే పడిపోతుందని ఈ విధంగా పెడతాను ఎప్పుడు ప్రతిసారి. ఈ విధంగా పెట్టేసి వెలిగించాను. తర్వాత దేవుడికి నైవేద్యంగా ఇట్లా కమలా పండు పెట్టాను. తర్వాత హారతి ఇచ్చాను. హారతి ఇచ్చి లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను. అగరబత్తులు వెలిగించినాను, అప్పుడే సైడ్ పెట్టాను. తర్వాత అగరబత్తులు కూడా వెలిగిస్తాను చూడండి. ఫస్ట్ హారతి ఇచ్చాను, తర్వాత అగరబత్తులు కూడా వెలిగించి లక్ష్మీదేవికి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఈరోజు శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఈ విధంగా జరిగింది. లక్ష్మీదేవి అలంకరణ. స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.